స్వచ్ఛ సుందర చల్లపల్లికి ప్రతి ఒక్కరూ సహకరించాలని లయన్స్ క్లబ్ సభ్యులు అనుముకొండ పూర్ణచంద్రశేఖర్, ప్రెస్ పూర్ణ విజ్ఞప్తి చేశారు. చల్లపల్లిలోని వీఆర్కే నగర్ లయన్స్ క్లబ్ కార్యాలయంలో మంగళవారం సాయంత్రం లయన్స్ క్లబ్ జోన్ అడ్వైజరీ సమావేశం జోన్ చైర్మన్ మోపిదేవి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జోన్ చైర్మన్ల సలహాదారులు ఎం రవీంద్ర పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ జిల్లా కోశాధికారి శ్రీరామ్ పవన్, రాజేశ్వరరావు, మెంబర్షిప్ చైర్మన్ శ్రీనివాసరావులు అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. ఆయా లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో చేపట్టిన, భవిష్యత్తులో చేపట్టబోవు కార్యక్రమాల గురించి చర్చించారు. ఈ సందర్భంగా అనుముకొండ పూర్ణ చంద్రశేఖర్ మాట్లాడుతూ అత్యంత ప్రతిష్టాత్మకంగా చల్లపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో నిర్వహిస్తున్న స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం అందించాలని కోరారు. స్వచ్ఛ కార్యక్రమాలకు గాను రాష్ట్ర స్థాయిలో చల్లపల్లి గ్రామ పంచాయతీకి అవార్డు రావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. వచ్చే సంవత్సరం చల్లపల్లి పంచాయతీకి దేశ స్థాయిలో అవార్డు రావాలని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఆకాంక్షించడం శుభపరిణామమన్నారు. ప్రతి ఒక్కరూ తమ పరిధిలో ఒకసారి వాడి పడేసే ప్లాస్టిక్ వ్యర్థాలను ఉపయోగించకూడదన్నారు. లయన్స్ క్లబ్ సభ్యులందరూ సమావేశాల్లో సింగిల్ యూస్ ప్లాస్టిక్ ని నిషేధించి స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యక్రమానికి చేయూతనివ్వాలన్నారు. లయన్స్ క్లబ్ సమావేశాలతో పాటు సభ్యుల గృహాలలో జరుపుకునే కార్యక్రమాలకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను ఉపయోగించకుండా వాటి స్థానాలలో సాంప్రదాయబద్ధంగా అరటి ఆకులు, ఫైబర్, స్టీల్ తదితర మెటీరియల్తో తయారు చేసిన వస్తువులు వినియోగించాలని కోరారు. ఈ విషయాలలో తమ వంతు పూర్తి సహకారం ఉంటుందని ప్రకటించారు. కొన్ని స్టీల్ కప్పులను లయన్స్ క్లబ్ కార్యాలయానికి అందజేసిన పూర్ణ మిగిలిన సభ్యులు తమ వంతుగా ప్లేట్లు, స్టీల్ గ్లాసులు ఇవ్వాలని కోరారు. తన తోటి సభ్యుడు ప్రెస్ పూర్ణ నిర్ణయం పట్ల పలువురు లయన్స్ క్లబ్ సభ్యులు సముఖత వ్యక్తం చేశారు.
నమస్కారం. మన క్లబ్లో ఈ స్టీల్ అనేది మనకి ప్లాస్టిక్ ఎక్కువగా వాడలేదు ఇస్తున్నారు.
పేపర్ మీద చేసుకో.
అయితే మన రాష్ట్రానికి మా పంచాయతీ చల్లపల్లి పంచాయతీ స్వచ్ఛ భారత్లో ప్రథమ అవార్డు వచ్చింది. మొన్న మీటింగ్లో బుద్ధప్రసాద్ గారు ఏమన్నారంటే, రాష్ట్రంలో కాదు మనకి జాతీయ అవార్డు కావాలి అని చెప్పారు.
దేశంలో
రెండోది, మనకు కూడా చిన్నతనంగా ఉంటుంది కప్పుల్లో తాగడం. నేనైతే 6 కప్పులు 400 రూపాయలు పెట్టి తెప్పించాను. మీరు కూడా ఇంకొక ఏడుగురు 7 నాలుగు 2500 ఇస్తే ఒక 50 కప్పులు మన లయన్స్ క్లబ్ తరఫున ఉంటాయని నా ఉద్దేశం.
ఓ ఫోటో సార్, ఫోటో
సో అందువల్ల ఏడుగురు 400 అంత సమస్య ఏం కాదు. 400 ఇస్తే నేను తెప్పించే ఏర్పాటు చేస్తాను.
ఏడుగురు చాప్టర్ మెంబర్లు ఇమ్మంటారు అంతే కదా?
చార్టర్ మెంబర్లు కాదు,
ఏ నెంబర్ అయినా పర్లేదు.
నథింగ్. చార్టర్
మీరు చప్పట్లు కొట్టాలండి ఎమ్మటే.
సార్ తప్పదు
దాంట్లో ఆయన ఉన్నాడు.
ఇప్పుడు సెక్రటరీగా రామారావు అయితే
అది.
నేను ఇస్తాను ఇప్పుడు.
సెక్రటరీ గారు 400 చొప్పున అందరి దగ్గర తీసుకుంటారు. ఇప్పుడే ఇప్పుడు వచ్చిన ఏడుగురు దగ్గర అందరూ కూడా గొప్పవాళ్ళే కాదని అంటలేదు. ఆ ఏడుగురు ఇచ్చేస్తే మళ్ళా మీటింగ్ నాటికి 50 కప్పులు మన దగ్గర ఉంటాయి. ఇప్పుడు వచ్చిన మన
ఫోటో తీసాను.